అసలు మంచికి అంత ఆలస్యం ఎందుకు? చెడు చేసిన వారికి వెంటనే శిక్ష అనేది ఎందుకు రావడం లేదు? ఒకరోజు పవిత్రమైన కైలాస పర్వతం శివుని ఆనంద తాండవంతో మారుమోగుతుంది. ఇక శివుడు పరవశంగా తాండవం చేస్తుండగా అగన దృశ్యాన్ని ఆస్వాదిస్తూ పార్వతీదేవి స్వల్పంగా సున్నితంగా శివుణ్ణి చూస్తూ ఇలా అడిగారు. ఓ ప్రభు, ఓ జగన్నాథ, నా మనసులో చాలా కాలంగా ఒక సందేహం నన్ను వెంటాడుతుంది. మనిషి చేసే ప్రతి పనికి ఫలితం ఉంటుందనేది సత్యమే కదా? అయితే ఎందుకు మంచి చేసిన వారికి ఫలితం ఆలస్యమవుతుంది? ఎందుకు చెడు చేసిన వారికి వెంటనే శిక్ష అనేది రావడం లేదు? మన కళ్ళ ముందే ఒకరు వృద్ధాశ్రమంలో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇక ఆయన జీవితమంతా చాలా మంచిగా నడుచుకున్న వారే కదా. మరొకరు మాత్రం జనాన్ని మోసం చేసి కోట్లు సంపాదించి బంగారు కుర్చీలో కూర్చొని నవ్వుతున్నారు. ఈ కర్మతత్వంలో కూడా ఆలస్యం ఉందా స్వామి? కర్మ తీర్పులో ఇంత ఆలస్యం ఎందుకు స్వామి అని అడిగారు. ఇక అప్పుడు శివుడు నవ్వుతూ, ఓ దేవి, నీ ప్రశ్న మహోన్నతమైనది. ఇది చాలామంది మనుషులు కూడా అడిగే ప్రశ్నే. ఈ ప్రశ్నల మధ్య చాలామంది మనుషులు మనసులు కలవరపడుతుంటాయి. ఇక కర్మ కూడా కాలానికి లోబడి ఉంటుంది దేవి. అది సమయాన్ని కోరుకుంటుంది. ప్రతి పని అది మంచైనా చెడైనా దాని ద్వారా వచ్చిన ఫలితం అప్పటికప్పుడు రాకపోవచ్చు. ఎందుకంటే ప్రతి ఫలితం సిద్ధత అనే దశను అనుసరిస్తుంది. విత్తనం నాటిన వెంటనే అది పండు రాదు కదా. అలానే కర్మ కూడా పండు దశను చేరే వరకు ఎదురు చూడాలి. ఈ నిబంధనను సులభంగా అర్థం చేసుకోవడానికి ఒక కథ చెబుతాను విను. పార్వతి, ఓ చిన్న గ్రామంలో ఇద్దరు వ్యక్తులు జీవించేవారు. ఒకరు ధనుంజయుడు, మరొకరు కేశవుడు. ధనుంజయుడు మంచి మనిషి, మానవత్వం పట్ల అపారమైన నమ్మకం కలవాడు. ఇక సాయం చేయడంలో ఎప్పుడూ కూడా ముందు ఉండేవాడు. కానీ ధనుంజయుడు ఎల్లప్పుడూ కూడా దారిద్ర్యంలో బ్రతికేవాడు. కానీ మంచితనం మితిమీరినదే. ఇక కేశవుడు దుర్మార్గ మార్గంలో నడిచే వ్యక్తి. అబద్ధం, మోసం, దోపిడీ మితిమీరినదే. దౌర్జన్యం ఇవే అతని జీవిత విధానం. కేశవుడు మాత్రం రాజులా బ్రతికేవాడు. గ్రామస్తులు ఇదంతా చూసి ఆశ్చర్యపడేవారు. కొందరు అయితే నిస్సహాయతతో ఇలా అనుకునేవారు, అసలు మంచి చేసేవాడు ఏడుస్తున్నాడే, చెడు చేసేవాడు మాత్రం నవ్వుతున్నాడు అని. అయితే ఇక్కడ ధనంజయుడు మాత్రం శాంతంగా ఎప్పుడూ ఒకటే మాట చెప్పేవాడు. కాలం ఒకరోజు నన్ను న్యాయస్థానానికి తీసుకువెళ్తుంది. అక్కడ దేవుడే న్యాయమూర్తి. అతని తీర్పులో ఆలస్యం అనేది ఉండవచ్చు, కానీ అన్యాయం మాత్రం ఎప్పుడూ జరగదు అని చెప్పేవాడు.
ఇక ఒకరోజు గ్రామంలో ఓ సంఘటన జరుగుతుంది. ఓ బాలుడు తీవ్రమైన జ్వరంతో ప్రాణాంతక స్థితిలో ఉన్నాడు. ఇక ధనుంజయుడు తన దగ్గర ఉన్న చివరి డబ్బుతోనే ఆ బాలుడికి అవసరమైన మందులు కొనుగోలు చేశాడు. ఆ చిన్నారి ప్రాణాలు నిలబెట్టడానికి తన అవసరాల సంగతి కూడా మర్చిపోయాడు. ఇక అది చూసిన కేశవుడు అహంకారంతో నవ్వుతూ అడిగాడు, ఏమయ్యా ధనుంజయ, నీ దగ్గర ఉన్న చివరి కాస్త డబ్బుని కూడా దానం చేశావా? ఈ సహాయం నీకు ఏం లాభాన్ని తెస్తుంది? నీ జీవితం ఇంకా ఇంతకు మించి నష్టం పడుతుంది. ఇక అప్పుడు ధనంజయుడు నవ్వుతూ శాంతంగా చెప్పాడు, లాభ నష్టాలు ముఖ్యమైనది కాదు, మనిషి ప్రాణమే విలువైనది. ఈరోజు అతడు బ్రతికితే అది నాకు ఎంతో ఆనందాన్నిస్తుంది. నిజమైన సంపద అంటే ధనంగా ఉండడం కాదు, ధర్మబద్ధంగా బ్రతకడం అని నవ్వుతూ చెప్పాడు. ఇక కాలం గడిచింది. ధనుంజయుడు వృద్ధుడయ్యాడు. ఆరోగ్య సమస్యలు ఇంకా ఇంకా పేదరికంలోనే ఉన్నాడు. ఇక కానీ అతని హృదయం మాత్రం ఇప్పటికీ కూడా నిరంతరంగా మంచితనం మొలకబోసేది. ఇక కేశవుడు మాత్రం ధనవంతుడుగానే ఉన్నాడు. కానీ చివరికి అతనికి పక్షపాతం వచ్చింది. ఆస్తి ఉన్న అతని జీవితంలో ప్రేమ, దయ ఉండేది కాదు. అతని సొంతవారు కూడా అతన్ని అమాంతం వదిలి దూరంగా వెళ్ళిపోయారు. అతడు ఒంటరిగా విలవిలలాడాడు. ఒకరోజు సాయంత్రం ధనుంజయుడి ఇంటి దగ్గర ఖరీదైన కారు ఆగింది. దానిలోంచి ఓ యువకుడు దిగాడు. అతడే అప్పట్లో ధనుంజయుడు కాపాడిన బాలుడు. ఇప్పుడు అతడు డాక్టర్ అయ్యాడు. ఆ యువకుడు ధనుంజయుడి కాళ్ళల్లో కాళ్లపై పడి, మీ వల్లే నేను ఈ లోకంలో ఉన్నాను. మీరు లేకపోతే నేను ఇప్పుడు ఇలా ఉండేవాణ్ణి కాదు. మీరు నాకు అప్పుడు సాయం చేయకపోయి ఉంటే నేను ఏమైపోవాడినో. ఈరోజు మీ జీవితాన్ని ఆనందంగా మార్చడం నా బాధ్యత అని చెబుతాడు. అది విని ధనంజయుడు కన్నీళ్లతో దేవుణ్ణి చూస్తూ అన్నాడు, ఓ దేవా, నీ తీర్పు ఆలస్యమైంది కానీ ఎంత అద్భుతంగా వచ్చింది. ఇక పార్వతి ఈ కథ నువ్వు అడిగిన ప్రశ్నకు సమాధానం చెబుతుంది. కర్మ ఫలితాన్ని ఇవ్వడంలో ఆలస్యం ఉండొచ్చు, కానీ తప్పకుండా ఇస్తుంది. ప్రతి ఫలితం సిద్ధతను అనుసరిస్తుంది. ఇది ప్రకృతి ధర్మం. ఒక మంచి పని చేసిన వెంటనే ఫలితం రావాలంటే అది అనేక దశలు దాటాల్సి వస్తుంది. ఫలితం అనేది ఇక సరైన పరిస్థితి, సరైన సమయం, మన సిద్ధత ఇవన్నీ కలవాలి. దైవం పూర్తిగా వాటిల్ని కుదిర్చినప్పుడే ఇక ఆ ఫలితం మన ముందుకు వస్తుంది. కర్మ పగ తీర్చే యంత్రం కాదు. అసలు కర్మ అనేది న్యాయాన్ని స్థాపించడానికే పనిచేస్తుంది. అందుకే అది ప్రతి వ్యక్తికి కూడా సరైన సమయంలో అలానే సరైన రూపంలో తీర్పు ఇస్తుంది.
ఇక ఒక మనిషి చేసిన చెడు పనికి వెంటనే శిక్ష రాకపోతే అతడు తప్పించుకున్నట్లుగా అనిపిస్తుంది. కానీ అదే అతడికి ఒకరోజు ప్రమాదంగా మారుతుంది. పాపం పండినప్పుడు అది తప్పకుండా దాని త ఫలితాన్ని అనుభవించాల్సిందే. ఎవ్వరూ తప్పించుకోలేరు. చెడు చేసినవాడు ముందుగా సుఖపడుతున్నట్లు కనిపిస్తాడు. కానీ చివరిలో అతని జీవితంలో అంధకారం తప్పదు. మంచి చేసినవాడు ఇప్పుడు కష్టాలు పడుతూ కనిపించొచ్చు. కానీ చివరికి అతడు వెలుగులోకి వస్తాడు. ఇది కేవలం కథ మాత్రమే కాదు పార్వతి, ఇది అందరి జీవితాల్లో నిజంగా జరిగే సత్యం. ఒక్కసారి మహాభారతంలో చూడు పార్వతి. కౌరవులు అన్యాయంగా పలు సంవత్సరాల పాటు పాలించారు. ఇక ధర్మరాజు అనేక అవమానాలను ఎదుర్కొన్నారు, కష్టాలు అనుభవించారు. కానీ చివరికి ఎవరు గెలిచారు? ధర్మరాజే గెలిచాడు. ఇక దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ధర్మం అనేది నెమ్మదిగా నడుస్తుంది, కానీ ఎప్పటికీ కూలదు. అధర్మం వేగంగా పరిగెడుతుంది, కానీ చివరికి కుప్పకూలిపోతుంది. బయట కనిపించే ప్రతి సుఖం నిజమైన సుఖం అస్సలు కాదు. బయట కనిపించే ప్రతి కష్టం శాపం కాదు. కావున పార్వతి, మనిషి చేసే ప్రతి మంచి పని కూడా, ప్రతి మంచి మాట ఎప్పటికీ కూడా వృధా కాదు. మనిషి మర్చిపోయినా దైవం మాత్రం ఎప్పటికీ కూడా అస్సలు మర్చిపోడు. ఒకరోజు ఆశించిన సమయంలో ఇది నీ ఫలితమని చూపిస్తాడు. అందుకే మంచి ఆలోచనలతో జీవించాలి. ఇతరులను అస్సలు బాధ పెట్టకుండా బ్రతకాలి. ఇక మనిషి నెమ్మది నెమ్మదిగా ఎదుగుతున్నట్లు అనిపించినా అదే నిజమైన శాశ్వతమైన ఎదుగుదల. నెమ్మదిగా ఎదగడం కూడా శాశ్వతమైన ఎదుగుదలకి గుర్తు. ఇక శివుడు చివరిగా పార్వతితో చిరునవ్వుతో ఇలా అంటారు, పార్వతి, ధర్మం ఎప్పటికీ కూడా నిలుస్తుంది. ఇక పార్వతి కర్మ ఫలితం తప్పకుండా అనుభవించాల్సిందే. ఆలస్యమైన సరైన సమయంలో న్యాయం జరుగుతుందని నమ్ము. ఇక పార్వతీదేవి అదంతా విని ఎంతో ఆనందంతో, ధన్యోస్మి మహాదేవ, మీ మాటలు నా మనసును ప్రశాంతంగా మార్చేశాయి. ఇక ఆ కైలాస సంభాషణ మౌనంగా ముగిసింది. కానీ ఆ మాటలు ఈ ప్రపంచానికి శాశ్వతమైన మార్గదర్శకంగా నిలిచిపోయాయి. జీవితంలో ధర్మాన్ని నమ్మండి, కర్మ ఫలితాన్ని విశ్వసించండి. అదే మిమ్మల్ని ఏదో ఒకరోజు తప్పకుండా మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి కాస్త కష్టంగా ఉన్నా సరే ధర్మం వైపే నడవండి, నిజాన్నే మాట్లాడండి. ఖచ్చితంగా మీకు కూడా చాలా మంచి జరుగుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends. ఓం నమ శివాయ. శివాయ నమః.